ఉప్పు నిప్పు ఎప్పుడూ ఎలా చిటపటలాడుతూ ఉంటాయో అదే మాదిరిగా ఈ ఇద్దరు రాజకీయ ప్రత్యర్థులు కూడా ఎప్పుడూ ఒకరిపై ఒకరు విమర్శలు, ప్రతి విమర్శలు హద్దులు దాటి చేసుకుంటూనే ఉంటారు. వీరిద్దరూ రాజకీయ ప్రస్థానం ప్రారంభించినప్పటి నుండి ఇప్పటి వరకు వేరువేరు పార్టీలో ఉండటంతో పాటు ఇద్దరూ కూడా వేరువేరు సామాజిక వర్గాలకు చెందినవారు కావటంతో ఈ ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేట్లుగా ఉంటుంది వీరిద్దరి వ్యవహారం. ఇక వీరి మధ్య స్నేహమనేది చిగురుస్తుందా అంటే చెప్పడం కష్టమే. వీరిద్దరూ నియోజకవర్గం మీద ఎంత దృష్టి పెడుతున్నారు, ఏమాత్రం అభివృద్ధి చేశారు అనేది పక్కన పెట్టేసి కూడా ఒక్కోసారి కేవలం ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ నువ్వు దొంగవి అంటే నువ్వు దొంగవి అని, నువ్వు కబ్జా కోరువి అంటే నువ్వు కబ్జా కోరువి అంటూ పత్రికా సమావేశాల్లో తిట్టుకునే స్థాయి వరకు వెళ్ళిపోయారు. ఈ ఇద్దరు నాయకులు పోటీలు పడుతూ మరీ తిట్టుకుంటూ అటు నియోజకవర్గం ప్రజల దృష్టిలో, మరోవైపు రాష్ట్ర ప్రజల దృష్టిలో చులకనవుతున్నామనే భావన ఏమాత్రం కూడా లేకుండా వ్యవహరించే తీరు ఒక్కోసారి స్థానిక ప్రజలకు తీవ్రమైన అసహనం, అసంతృప్తి కలిగిస్తూ ఉంటుంది. ఎప్పుడూ ఒకరిపై ఒకరు తిట్లదండకంతోనే ప్రారంభించే పత్రికా సమావేశాలు చూసి చూసి నియోజకవర్గ ప్రజలు విసిగిపోయారు అన్నది వాస్తవం. ఇలాంటి పరిస్థితులు నెలకొన్న ఈ సందర్భంలో ఈ ఇద్దరి మధ్య మరోసారి రసవత్తరమైన పోరుకు రంగం సిద్ధమైపోయింది. వారే ప్రస్తుత కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, టీడీపీ మాజీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావులు. ఈరోజు Kakinada city Telugu Desam party MLA అభ్యర్థిగా వనమాడి వెంకటేశ్వరరావు పేరును తెలుగుదేశం అధిష్టానం ఖరారు చేయడంతో మరోసారి వీరిద్దరూ ఢీ అంటే ఢీ అనుకుంటూ తమ తమ సర్వశక్తులు ఒడ్డి పోరాడడానికి సిద్ధమైపోయారు. అయితే ఈ ఇద్దరిలో ఎవరు కాకినాడ సిటీ నియోజకవర్గ ప్రజల ఆదరణ పొందుతారు అనే విషయంలో తీవ్రమైన ఉత్కంఠ నెలకొని ఉంది. ఇక్కడ ప్రస్తావించవలసిన చిత్రమైన విషయం ఏమిటంటే, ఎప్పుడూ ఉప్పు నిప్పులా వ్యవహరించే వీరిద్దరూ ఎదురెదురు పడితే మాత్రం ఎంతో ఆప్యాయత ఉన్న స్నేహితుల మాదిరిగా పలకరించుకుంటూ ఉంటారు. ఎవర్నీ దగ్గరకు కూడా రానీయకుండా ఇద్దరే చక్కగా మాట్లాడుకుంటూ కనబడుతూ ఉంటారు. అలా వీరిద్దరినీ చూసిన ఎవరైనా పత్రికా సమావేశాల్లో ఒకరిని ఒకరు అడ్డమైన తిట్లు తిట్టుకునే వీరేనా ఇలా కలిసి ఉన్నది అని ఆశ్చర్యపోతూ ఉంటారు. ఏది ఏమైనా హద్దులు దాటి విమర్శలు చేసుకుంటూ మరోవైపు ఎదురెదురు పడితే ఆప్యాయంగా పలకరించుకుంటూ మరోవైపు చూస్తున్న ప్రజలు మాత్రం రాజకీయాల్లో శాశ్వత శత్రువులు గాని శాశ్వత మిత్రులు గాని ఉండరు అనే నానుడి వీరిద్దరినీ చూస్తే నిజమేనని నమ్మాల్సి ఉంటుందని అనుకుంటున్నారు.